చందిప్ప మరకత శివలింగం పోయే దారిలో ఈ గుడి మనకు కనిపిస్తుంది. ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి ఎంత పెద్దగా ఉన్నాడో, గద పట్టుకొని నిలబడి ఉన్నాడు. మనకు అభయహస్తము ఇస్తున్నట్టుగా, అభయం చూపిస్తున్నట్టుగా ఉన్నది. చాలా బాగుందనమాట. మనం గుడి ఇక్కడి నుంచి చందిప్ప 1.5 కిలోమీటర్ అని అంటున్నారు ఇక్కడ వాళ్ళు. చూస్తున్నారు, చాలా బాగుంది విగ్రహం మటుకు. అందుకోసం దగ్గర వరకు పోయినాను. దాని పక్కనే మళ్ళీ రాగి చెట్టు ఉంది, చాలా పెద్దదనమాట. చాలా పెద్దగా ఉంది, గుడికి ముందర ఉన్నదనమాట. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్దాము. ఈ గుడి ఎంట్రన్స్లోనే మనకు కనిపిస్తుంది చూడండి, అక్కడ రాసి ఉన్నది మొత్తము ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము అని మనకు రాసినట్టుగా కనిపిస్తుంది. అక్కడ వచ్చేసి వినాయకుని విగ్రహము, సీతారాముడు, లక్ష్మణుడు విగ్రహాలు మనకు ఎంట్రన్స్లో కనిపిస్తాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్లోనే మనకు ధ్వజస్తంభము కనిపిస్తుంది. ధ్వజస్తంభం వచ్చేసి మామూలుగా గుడి బయట ఉంటుంది. ఇక్కడ మటుకు లోపల మనకు గుడికి స్వామికి ఎదురుగా, ఆంజనేయ స్వామికి ఎదురుగా లోపల గుడి లోపలనే ఉంది, గుడి ఆవరణ లోపలనే ఉంది, బయట కాదు. ఇక్కడ మనకు అట్లనే గుడికి పొంగనే లెఫ్ట్ సైడ్లో ఈ గుడి కట్టించిన వెంకట్రావు పంతులు, ఈయన గుడి కట్టించినారంట. ఆయన విగ్రహము ఉన్నదనమాట. సేమ్ మనిషి కూర్చున్నాడా అన్నట్టుగా ఆ విగ్రహాన్ని పెట్టినారు. స్వామి గుడిలోనే పెట్టినారనమాట. ఇప్పుడు మనము మెయిన్ గర్భగుడి దగ్గరికి వచ్చినాము, స్వామి దగ్గరికి వచ్చినాము, ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాము. పంతులు అక్కడ నిలబడ్డారు, చూస్తున్నారు కదా గర్భగుడి ఆంజనేయ స్వామి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే అన్ని విగ్రహాలకి సింధూరముతో అలంకరణ చేస్తారు, ఆరెంజ్ కలర్లో ఉంటాయి. కానీ ఇక్కడ విగ్రహము డార్క్ రెడ్ స్టోన్ మార్బుల్ అన్నమాట. ఈ విగ్రహానికి సింధూరం పనికి రాదు. ఈ విగ్రహం వచ్చేసి డార్క్ రెడ్ స్టోన్ మార్బుల్. స్వామి ముఖంలో ఎంత కళ ఉన్నది చూడండి. స్వామి మనల్నే చూస్తున్నట్టుగా ఉన్నది. అలంకరణ ఎంత బాగున్నది. స్వామిని పూలమాలతో, తమలపాకుల మాలతో వేసి అలంకరించినారు. ఎంత బాగున్నది చూడండి. ఈ గుడి వచ్చేసి 35 ఏండ్ల గుడి అంట. ప్రతి శనివారము అన్నదానం కూడా ఇక్కడ చేస్తారంట. ప్రసన్నాంజనేయ స్వామికి చందనము కానీ సింధూరం కానీ ఇక్కడ పనికి రాదంట. స్వామివారికి ఉగ్ర రూపంలో ఉన్నప్పుడే అతనిని చల్లార్చ పెట్టాలి కనుక గంధము రాస్తారు. స్వామివారి పేరు ప్రసన్నాంజనేయులు ఎందుకు అంటే ప్రశాంతంగా ఉంటారు కనుక.
చందనము సింధూరము పనికిరాదు. ఇక్కడ ఓన్లీ నూనె తప్పించి ఇంకా ఏమీ రాయరు. ఇంకొక విషయం ఏమిటి అంటే ఎంత గాలి వీసినా దీపము పెట్టినాము అంటే ఎప్పటికీ కొండెక్కదు. ఎంత అద్భుతమో కదండి. దేవుడు ఉన్నాడు అన్నదానికి ఇది ఒక నిదర్శన. ఇంకొకటి ఈ గుడికి ఇంకొక విశిష్టత ఏమిటి అంటే మీరు ఆంజనేయ స్వామి చూసినారు అంటే నార్త్ ఫేస్ ఉంటుంది లేదా సౌత్ ఫేస్ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న గుడి మాత్రము ఈస్ట్ ఫేస్లో ఉన్నది. ఎప్పుడైనా సరే సూర్యోదయం అయినది అంటే సూర్యకిరణాలు డైరెక్ట్గా గుడిలో ఉన్న స్వామివారి విగ్రహానికి పడతాయి. ఇక్కడ స్వామివారిని ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది అంట. ఇక్కడ ఉన్న పంతులు గారు కూడా అతను అనుకున్న కోరిక నెరవేరి ఇక్కడే స్థిరపడినాడట. ఇంత మంచి గుడిని అనుకోకుండా దర్శించుకున్నందుకు నాకు చాలా ఆనందము, తృప్తి కలిగినది. ఈ గుడికి ఎక్కడెక్కడి నుంచో స్వామిని దర్శించుకోవడానికి, వారి కోరికలు విన్నవించుకోవడానికి ఈ గుడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. వారి కోరికలు తీరిన తర్వాత స్వామివారికి ముడుపులు చెల్లించుకుంటారు అనమాట. అంత ప్రత్యేకత ఉన్నది ఈ టెంపుల్ అనమాట. నేనే ఆశ్చర్యపోయినానమాట. చూస్తున్నారు కదా, అక్కడ వెలుగుతుంది చూడండి దీపము. ఆ దీపము పొద్దున ఒక్కటే నూనె పోస్తారు. అది చాలా చిన్నగా ఉన్నది దీపము. ఆ దీపం అనేది కొండెక్కనే కొండెక్కదు. ఎన్ని రోజులైనా అట్లనే ఉంటుందంట. ఆ నూనె వేయకపోయినా కూడా వెలుగుతూనే ఉంటుందన్నమాట. గాలికి ఆరిపోదు, అట్లనే ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు చూస్తూ ఉంటే. చూస్తున్నారు కదా, పంతులు గారు గుడి గురించి, గుడి ప్రత్యేకత గురించి చెప్తున్నారు. మళ్ళీ ఆ దీపం గురించి కూడా చెప్తున్నారు. మళ్ళీ గుడిలో స్వామికి డైరెక్ట్గా కిరణాలు అనేది, సూర్యకిరణాలు అన్నది స్వామి విగ్రహం మీద డైరెక్ట్ పడతాయని చెప్తున్నారు అనమాట. ఎంత అద్భుతం కదండి. చాలా అంటే చాలా బాగుంది గుడి. నేను అనుకోలేదు అసలుకి అక్కడ ఉంటే గిన అక్కడే ఉండాలి అన్నట్టుగా అనిపించింది అనమాట. నాకు అంత బాగా అనిపించింది. చాలా ప్రశాంతత అనిపించింది. పంతులు గారు నాకు శటగోపురం పెడుతున్నారు, బొట్టు పెడుతున్నారు, స్వామి బొట్టు పెడుతున్నారు, సింధూరం పెడుతున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. అక్కడ భక్తులు కూడా చుట్టుపక్కల వాళ్ళు వచ్చినారనమాట. స్వామిని దర్శించుకోవడానికి వచ్చినారు.
ఈ గుడిలో స్వామిని దర్శించుకోవాలి అంటే కంపల్సరీ మనకు సొంత వెహికల్ ఉండాలా, లేదనుకుంటే కారు కానీ బండి కానీ ఉంటే చాలా మేలు అనమాట. ఎందుకంటే ఊరు కాబట్టి. చూస్తున్నారు కదా, భక్తులు వచ్చినారు, అక్కడ స్వామిని దర్శించుకుంటున్నారు, స్వామిని మొక్కుతూ ఉన్నారు. ఈ గుడిలో మంగళవారము ఆదివారము ఎక్కువ రద్దీ ఉంటుంది, అంటే ఎక్కువ జనాలు వస్తుంటారు అనమాట. ఆదివారం వచ్చేసి సెలవు దినము కాబట్టి అక్కడ ఆ గుడికి దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తుంటారు అనమాట. ఎక్కువ మంగళవారము ప్రత్యేకత అనమాట స్వామివారికి. అక్కడ స్వామివారిని అందరూ భక్తులు మొక్కుతూ ఉన్నారన్నమాట. అక్కడ పంతులు గారు ఉన్నారు, స్వామిని పూజ చేస్తూ ఉన్నారు. ఇక చూస్తున్నారు, ఇదంతా గుడి ఆవరణ. చాలా ఎంత భక్తి శ్రద్ధలతో అందరూ మొక్కుతూ ఉన్నారనమాట. ఇప్పుడు మనము చందిప్ప టెంపుల్కి వెళ్ళేదనమాట. మెయిన్ అది ఎంట్రన్స్ అనమాట. చూస్తున్న కమాను, ఈ కమాను పచ్చని పొలాల మధ్యలో ఈ గుళ్ళన్నీ ఉన్నాయన్నమాట. ఈ గుడి వచ్చేసి ఇప్పుడు మనం అట్లా పోవాలి. ఇది వచ్చేసి ఊర్లో ఉంటుందన్నమాట ఈ చందిప్ప టెంపుల్ అనేది. ఈ మార్గ మధ్యంలో ఈ గుళ్ళన్నీ టచ్ అవుతుంటే ఈ గుడి కూడా చాలా బాగుంది కదా అనేసి నేను దర్శనం చేసుకోవడం అయ్యింది. కానీ చాలా మంచి అనుభూతి కలిగింది, చాలా బాగా అనిపించింది అనమాట. మనం ఒక్క గుడికి పోతే కానీ మనం మూడు గుళ్ళు చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుడి కూడా న్యూ కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా బాగుందనమాట. ఈ గుడి వచ్చేసేసి మనము చాలా పెద్దగా ఉంది. ఈ గుడిలో మనకు చూడండి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే ఒక చిన్న గేట్ లాగా పెట్టినారు. ఇక్కడ నేనే ఎవరు లేకపోయేసరికి గుడి ఓపెన్ చేసుకొని అది గొల్లం తీసుకొని లోపలికి వెళ్తున్నాను. వెళ్ళడమే మనకు నందీశ్వరుడు మనకు కనిపిస్తారు. ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు చూస్తున్నారు కదా, నందీశ్వరుడు. ఈ నందీశ్వరునికి ఎదురుగానే స్వామి ఉన్నారు, శివయ్య ఉన్నారు అనమాట. శివలింగం ఉంది. శివలింగానికి కుడి పక్కన వినాయక మహారాజు, గణేష్ మహారాజు ఉన్నారనమాట. ఇటు పక్కన వచ్చేసి అమ్మవారు ఉన్నారు, చూస్తున్నారు కదా అమ్మవారు. ఇక్కడ ఒకటే దగ్గర ఇంతమంది. ఇటు పక్కనే వచ్చేసి మనకు సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుల స్వామి ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నారో. సీతారాముడు లక్ష్మణుడు అందరూ ఒకటే చోట ఉన్నారట. ఇటు పక్కన వచ్చేసి మనకు ఆంజనేయుల స్వామి, ఇక్కడ స్వామి కూడా నల్ల విగ్రహంతో ఉన్నారు. నేను చూపించిన ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము ఎంతమందికి నచ్చింది? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. Thanks for watching.